Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
ఇప్పుడు మనం మనసు మాట్లాడుకున్న బాధ్యతలు అయిపోయినాయి. మీరు అసెంబ్లీ భవిష్యత్తు మీది. రెండు వేల నలభై ఏడుకి అమ్మ మీకు ఎంత వయసు? ఎంత వయసు అమ్మా నీకు? ట్వంటీ ఎయిటీనా ట్వంటీయా? Twenty one. రెండు వేల నలభై ఏడుకి నీకు ఎంత వయసు వస్తుందమ్మా? ఆల్మోస్ట్ మీకు ఒక నలభై ఏళ్ళు పైన వస్తాయా? మీకు అప్పుడు పిల్ల పాప బిడ్డలంతా ఉంటారా? ఉన్నప్పుడు ఏం చేయాలమ్మా? మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం నేను పనిచేస్తున్నా. మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఆరోగ్యమైన పరిష్క పరిసరాలు ఉండాలి కదమ్మా, తాగునీటి అవసరాలు ఉండాలి కదా. ప్రతి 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 చేనుకి నీరు, ప్రతి చేతికి పని. ఆరోగ్యం జాగ్రత్త ఉంటారా? నేను కూటమి ప్రభుత్వం నుంచి నేను మీకు మాటిస్తున్నా, నేను మీకోసం ఒక సర్వెంట్ లీడర్లా పనిచేస్తాను. సేవా నాయకత్వం, మీ సమస్యల కోసం నేను వచ్చి గొంతిప్పుతాను. నేను ఎన్ని సంపాదించుకున్నా తృప్తి లేదు. ఒక సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డ చనిపోతే, వాళ్ళ దివ్యాంగురాలైన వాళ్ళ అమ్మ ఏడిస్తే, కర్నూలుకి పోతే మీలాగా లక్షన్నర మంది జనం గొంతిప్పితే అది నాకు చాలా పెద్ద అధికారం ఇచ్చింది. అధికారం లేకుండా అధికారం ఇచ్చింది. అది మీ మీ గుండెలు ఇచ్చిన స్థానం మించిన అధికారం నాకు ఏది ఎక్కువ కాదు. నాకు రాజ్యాధికారం రేపొద్దున వచ్చిన మీకు వచ్చిన వచ్చిన రోజున భవిష్యత్తు మీకోసం పనిచేస్తాను. ముఖ్యంగా యువతకి, యువత మీరు ఉన్నారు, కుల గణాంకాలు అడుగుతారు మిమ్మల్ని. ఏం అడుగుతారు? కాస్ట్ కుల గణాంకాల్లో మీరు ఏ కులం, ఏ ఏ మీరు ఏ వర్గం అని అడుగుతారు. ఎవరన్నా సరే ఇక్కడున్న ఆడపిల్లల్ని కానీ, యువతని కానీ, అక్కడున్న యువతరాన్ని కానీ, మీకు ఏ స్కిల్ ఉంది, మీకు మీ మీకు ఇష్టాయిష్టాలు ఏంటి, మీ ఏమి నేర్చుకోవాలనుంది, మీకు ఏమి నేర్చుకుంటే డబ్బులు సంపాదించాలని ఉంది, అది ఎవడన్నా సరే గణాంకాలు తీసుకున్నారమ్మా ఇప్పుడు దాకా? ఒక్క భారతదేశంలో ఒక్క ప్రభుత్వం తీసుకుందా? అది కూటమి ప్రభుత్వం చేసి పెడుతుంది మీకు. నేను నన్ను చూడండి, నేను మీ అంత చదువులు చదువుకోవాలా, నేను కావాలని ఇంటర్మీడియట్తో ఆపేశాను, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేశాను. ఎందుకంటే నాకు నచ్చల, చెప్పే చదువుకి నాకు లోపల ఇంట్రెస్ట్కి సరిపోలే, అందుకని చదువును వదిలేశాను. కానీ నేను చదవడం ఆపలా, నేర్చుకోవడం ఆపలా. Chiranjeevi గారి దయ, మెగాస్టార్ Chiranjeevi గారి దయ, ఆయన పుణ్యమాని ఒక నాకు యాక్టింగ్ స్కిల్ ఒకటి నేర్పించారు. ఆ స్కిల్ నేర్పిస్తే ఎన్నో నేర్చుకున్నాను నేను. ఒక సినిమాటోగ్రఫీ నేర్చుకున్నాను, స్పెషల్ ఎఫెక్ట్స్ గురించి అవగాహన చేసుకున్నాను, స్క్రీన్ ప్లే గురించి అవగాహన చేసుకున్నాను, యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకున్నాను, ఆర్ట్ డైరెక్షన్ గురించి అలవాటు చేసుకున్నాను, ప్రొడక్షన్ డిజైన్ గురించి అర్థం చేసుకున్నాను. ఇన్ని అర్థం చేసుకుంటే నేను కొత్త వారికి అవకాశం ఇవ్వగలిగాను. నేను ఒక్కడిని సినిమా తీస్తే రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందల మంది అన్నం తింటారు, ఇంటికి డబ్బులు తీసుకెళ్తారు, ఒక్కడికి స్కిల్ నేర్పిస్తే. అలాంటిది నేను నా జీవితంలో పెద్ద కోరిక, మా నాన్నగారి కోరిక ఏంటంటే, అరే కళ్యాణ్ గారు సరిగ్గా చదవట్లేదు, వీడికి మా నాన్న కోరిక నన్ను ఒకటే, కనీసం నువ్వు డిగ్రీ పాస్ అవ్వరా నువ్వు, నేను ఎట్లాగా ఎస్ఐగా వెళ్ళైపోయిన కానిస్టేబుల్గా వచ్చి అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యాను, నువ్వు కనీసం ఎస్ఐగా ప్రారంభిస్తే కనీసం నువ్వు డిఎస్పీగా రిటైర్డ్ అవుతావు, అదేరా నా కోరిక మా నాన్న ఉంది. మా నాన్నకి నేను దురదృష్టం, నేను నా చేయలేకపోయా. కానీ నేను పోలీస్ శాఖకు చెప్తున్నా, నేను పోలీస్ శాఖకి ఇచ్చేంత గౌరవం అది మా నాన్నకి ఇచ్చినంత గౌరవం పోలీస్ శాఖకి ఇస్తాను. చాలా గౌరవిస్తాను పోలీస్ శాఖ. ఒక కానిస్టేబుల్ నుంచి ఉన్నతాధికారి వరకు ఎందుకు గౌరవిస్తానంటే, ప్రతి పోలీస్ చొక్కాలోనూ సర్వీసెస్లో ఉండే ప్రతి వ్యక్తికి మా నాన్న తాలూకు కష్టాన్ని చూస్తాను. అందుకని మీకు రావాల్సిన టీఏలు కానీ, డిఏలు కానీ, మీకు సరెండర్ లీవ్స్ కానీ దాదాపు ఏడు వందల యాభై కోట్లు రావాలి. ఈ ఎన్నికల్లోపే రావడానికి ప్రభుత్వానికి పిలుపునిస్తున్నాను. రాని పక్షంలో రాగానే మొట్టమొదటిగా బాధ్యత మేము తీసుకుంటాం. వారాంతపు సెలవులు ఉండాలి పోలీసులని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికులకి ప్రత్యేకంగా అండగా ఉంటాం. ఇది కూటమి చెప్తున్నది. యువతకి స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇచ్చి వారి కాళ్ల మీద వారు నిలబడగలిగే చేయటం, తద్వారా ప్రతి చేతికి పని కల్పించడమే ఎన్డీఏ కూటమి తాలూకు లక్ష్యం. చేతి వృత్తులు, కుల వృత్తుల్ని పరిరక్షించడమే కూటమి లక్ష్యం. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి విడుదల చేస్తాం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తాం. యాభై సంవత్సరాలు నిండిన బీసీలకి నెలకి నాలుగు వేల చొప్పున పెన్షన్ ఒకటో తేదీనే ఇంటి వద్దన అందజేస్తాం. స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి జగన్ చెప్పే అమ్మఒడిని చెప్పి ఇద్దరు విద్యార్థులు అంటే అమ్మ ఒక్క ఆ బిడ్డ ఇలా ఉండ ఈ కథలు కాకుండా ఎంతమంది ఉన్నా కానీ సంవత్సరానికి బిడ్డకి పదిహేను వేలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ డబ్బులు వాళ్ళకి వస్తాయి. వంటింట్లో కుటుంబాలు నడిపే మహిళలకి చిన్న భారం తగ్గించడానికి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా అందజేస్తాం. ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తాం. ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు అందజేస్తాం. మహిళలకి ప్రత్యేకించి ప్రతి బస్సులో ఉచితంగా మీ ఆధార్ కార్డు ఉంటే చాలు, మీరు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తాం. అలాగే ఆటో డ్రైవర్లకి ఇబ్బంది కలగకుండానే ఉంటుంది ఇది.
పేదల కడుపు నింపడానికి అన్నా క్యాంటీన్లతో పాటు అమ్మ డొక్కా సీతమ్మ మాకు అన్నం పెట్టు తల్లి అంటే అలాంటి డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తాం. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ని జగన్ వచ్చి ఇరవై నాలుగు శాతం చేశాడు. దాన్ని తిరిగి ముప్పై నాలుగు శాతాన్ని పునరుద్ధరణ చేస్తాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నిధుల్ని వారికే ఖర్చు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ నిధుల్ని దారి మళ్లించమని తెలియజేసుకుంటూ ఈ ఎన్నికలు పదమూడు రోజులు భవిష్యత్తు మీది. మీరు మనం ఖచ్చితంగా గెలిచేస్తున్నాం, అనుమానం లేకుండా గెలిచేస్తున్నాం. జగన్ ఓడిపోతున్నాడు. వాసు గారు ఓడిపోయిన తర్వాత వాసు గారింటికి మనం రోడ్డు వేద్దాం. ధర్మరాజు గారి చేత రోడ్డు వేయించే బాధ్యత సొంత ఇంటికి ఆయన వేయించుకోలేపాడు, ధర్మరాజు గారు వేయిస్తారు. పుట్ట మహేష్ యాదవ్ గారు మనకి కాంటూర్ సమస్యలు కానీ, లేదంటే కొల్లేటి సమస్యలు కానీ, యువతకు ఉపాధి అవకాశాలు కానీ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ ఆయన్ని ముందుండి తీసుకెళ్తారని తెలియజే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.